బీసీ బిల్లు కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచే వ్యూహంలో భాగంగా జూలై 17న రాష్ట్ర వ్యాప్తంగా రైలు రోకో కార్యక్రమాన్ని చేపడతామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ప్రకటించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించుకునే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. బీసీలందరూ ఈ విషయంలో చైతన్యవంతులు కావాలని ఆమె పిలుపునిచ్చారు. బీసీలందరూ ఏకతాటిపైకొచ్చి పోరాడితే పదవులు వాటంతటవే బీసీ బిడ్డల కాళ్ల దగ్గరకొస్తాయని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో కామారెడ్డిలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించిన డిక్లరేషన్ను సాధించేంత వరకు పోరాడుతామని కవిత అన్నారు. మెదక్ జిల్లాలో కామారెడ్డి డిక్లరేషన్ రాజ్యాంగబద్ధంగా 42% రిజర్వేషన్ల సాధన అనే అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి కవిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇది రాజకీయ వేదిక కాదని మానవ హక్కుల వేదిక అని కవిత వ్యాఖ్యానించారు. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు వేరువేరుగా రిజర్వేషన్ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలని కవిత డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకులు బిల్లును ఢిల్లీకి పంపామని, ఇక తమకేమీ సంబంధం లేదన్నట్లుగా మాట్లాడుతున్నారని విమర్శించారు.
ఏ పార్టీ అయినా పార్టీలో ఉన్న లోపాలను ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, సవరించుకుంటారు, ముందుకు పోతారు. కానీ మా పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడి మీదకి అవతలోడు దాడికి వస్తే ఖచ్చితంగా మేమందరం ఒకరికొకరు అండగా నిలబడి కాపాడుకుంటాం. అందులో పెద్ద విశేషం ఏం లేదు. పార్టీలో ఉన్న కార్యకర్తల కోసం, వారి హక్కుల కోసం ఖచ్చితంగా మాట్లాడతాం. ఇంటర్నల్ గా పార్టీలో జరగాల్సినటువంటి మార్పులు చేర్పులు జరగాలని కోరుకుంటే మళ్ళీ పెద్ద తప్పు లేదు అది.
రైట్, బీసీ బిల్లు కోసం కేంద్రంపై ఒత్తిడి పెంచే వ్యూహంలో భాగంగా జూలై 17న రాష్ట్ర వ్యాప్తంగా రైల్ రోకో కార్యక్రమాన్ని చేపడతామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అయితే ప్రకటించారు. ఈ అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సవీన్.
ఇప్పటికే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత రాష్ట్రంలో బీసీల సమస్యలపై మాత్రమే కాదు, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అనే అంశంపై అన్ని జిల్లా ఉమ్మడి కేంద్రాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ రోజు మెదక్ ఉమ్మడి జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కల్వకుంట్ల కవిత ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చూస్తోంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా చేసినట్లయితే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబోకుండా మేము అడ్డుకుంటామంటూ కవిత స్పష్టం చేశారు. మరోవైపు ఇప్పటికే బీసీలకు సంబంధించి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లతో పాటు విద్యా ఉద్యోగాలకు సంబంధించి కూడా కవిత రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ప్రకటించింది. అయితే రాజకీయపరమైన రిజర్వేషన్లు వచ్చేసరికి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50% సీలింగ్ దాటకుండా రాజకీయపరమైన రిజర్వేషన్ ఉండాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ అసెంబ్లీలో తీర్మానం చేసింది, చట్టం చేసింది, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర గవర్నర్ కు పంపింది. రాష్ట్ర గవర్నర్ కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్రపతి పరిశీలనలో ఉంది. ఇప్పుడు కేంద్రం జోక్యం చేసుకుంటే కనుక బీసీలకు తెలంగాణలో 42% రిజర్వేషన్లు ఇవ్వటం అమలు సాధ్యం కాదు. ఈ నేపథ్యంలోనే అధికార కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీలకు 42% టికెట్లు ఇచ్చే విధంగా కృషి చేస్తామంటూ చెప్పారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలంగాణ జాగృతి మొదటి నుంచి వ్యతిరేకిస్తోంది. ఎన్నికల సమయంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేస్తామంటూ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మాత్రం రిజర్వేషన్లు అమలు సాధ్యం కాకపోవడంతో పార్టీ తరపున టికెట్లు ఇస్తామంటూ చెప్పడం పూర్తి స్థాయిలో ఇది బీసీలను అన్యాయం చేసినట్లేనంటూ ఎమ్మెల్సీ అదేవిధంగా జాగృతి అధ్యక్షురాలు కవిత గత కొద్ది రోజులుగా ఇదే అంశంపై మాట్లాడుతూ వస్తున్నారు. ఇదే అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను ఏకం చేసి రౌండ్ టేబుల్ సమావేశాలతో పాటు వివిధ సభలు సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మోడీ వద్దకు రేవంత్ రెడ్డి అనేక సార్లు వెళ్తున్నారు. అయినప్పటికీ బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లుపై ఆమోదం పొందే విధంగా కేంద్రంతో మాట్లాడకుండా ఇతర విషయాలు మాట్లాడుతున్నారు. అంటే బీసీలపై ప్రేమ లేదు, బీసీలకు 42% రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికల్లో ఇవ్వాలని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. కేవలం పార్టీ పరంగా ప్రభుత్వం పరంగా తీర్మానం చేసి అదేవిధంగా బిల్లు పెట్టి నామమాత్రంగా చేతులు దులుపుకున్నారనే అంశాన్ని కవిత తెర మీదకు తీసుకొస్తున్నారు. గత కొద్ది రోజులుగా లోకల్ బాడీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు కాకుండానే కాంగ్రెస్ పార్టీ పెట్టాలని చూస్తుంది, బీసీలను మోసం చేయాలని చూస్తుందని అంటూ ఉన్నారు. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలకు నిరసనగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం కూడా బీజేపీ కూడా బీసీలకు అనుకూలంగా మాట్లాడి 42% రిజర్వేషన్లు అమలు అయ్యే విధంగా చూడాలి. అందుకు తెలంగాణలో ఉన్నటువంటి 8 మంది బీజేపీ ఎంపీలతో పాటు బీజేపీ నేతలు కూడా కృషి చేయాలి. అందులో భాగంగానే జూలై 17వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రైలు రోకో కార్యక్రమానికి కవిత పిలుపునిచ్చారు. జాగృతి ఆధ్వర్యంలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలను కలుపుకొని రైలు రోకో కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్లు కవిత స్పష్టం చేశారు. రైలు రోకో కార్యక్రమే కాదు, త్వరలో కార్యాచరణ తీసుకుని బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తామంటూ కవిత స్పష్టం చేశారు.
Right Saveen, thank you.